PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించే కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా వస్తుంది అని ఎదురు చూస్తున్న వారందరికీ భిన్నంగా ఆలోచించే కార్యక్రమం వచ్చేసిందండి. సో మీ ముందుకి నేను, నాతో పాటు prakruthi Uma Mahesh sir కూడా రెడీగా ఉన్నారు చక్కని కొటేషన్స్కి చక్కని క్లారిటీస్ ఇవ్వటానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, సార్తో మాట్లాడిద్దామా? నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, and welcome back to PMC ప్రేక్షకులందరికీ. ఎస్, ఎదురు చేసే ప్రతి ఒక్కరికి ప్రతి ప్రోగ్రాం ఉపయోగపడే విధంగానే ఉంటుంది. నాకు ఉపయోగపడింది అంటే మీకు కూడా ఉపయోగపడుతుంది తప్పనిసరిగా. Welcome back.
Okay sir, మరి ఈరోజు ఫస్ట్ కొటేషన్తో రెడీగా ఉన్నాను. తెలిసి ఈరోజు ఏ కొటేషన్ ఉందో ఫస్ట్ కొటేషన్: ఎవరి పురోగతిని ఎవరు అడ్డుకోలేరు, ఒకరు మరొకరిని అడ్డుకోగలరు అనుకోవడమే అజ్ఞానము. ఒకరు మరొకరిని అడ్డుకోవడానికి ప్రయత్నించడము అజ్ఞానము. నేను ఎదుగుతూ నాతో పాటు ఒక 10 మందిని ఎదిగేలాగా చేయడం అనేది నా లక్ష్యం. సో నా లక్ష్యానికి అనుగుణంగా నేను ఎదుగుతూ నా చుట్టూ ఉన్న యాంకర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి హెల్ప్ చేస్తూ యాంకరింగ్ ఎట్లా చేయాలి ఏంటి, నా కాంటాక్ట్స్ ఇచ్చి నేను సపోర్ట్ చేస్తూ వాళ్ళని నేను పుష్ చేస్తూ ఉంటాను నాతో పాటు. సో అప్పుడు వాళ్ళ పురోగతికి నేను కారణం అయినట్టే కదా సార్.
పురోగతిని అడ్డుకోవడం గురించి అనుకున్నాం ఇక్కడ. మన పురోగతిలో భాగంగా మనం law of giving, law of karma practice చేస్తున్నాం. సో మీరు ఒకవేళ సహాయం చేయలేదనుకోండి, వారు సరైన దారిలో ఉంటే వారికి ఇంకొకరు ఎవరో సహాయం చేస్తారు. సో మీరు సహాయం చేసినా చేయకపోయినా నిజంగా వాళ్ళకి పట్టుదల ఉంటే, వాళ్ళకి ఆ దీక్ష ఉంటే తప్పనిసరిగా ఏదో ఒక దారి దొరుకుతుంది. మనసు ఉంటే ఖచ్చితంగా మార్గం దొరుకుతుంది. సో వాళ్ళకి మనసు ఉంది, మీకు మనసు ఉంది, ఇద్దరికి మ్యాచ్ అయింది. మీకు హెల్పింగ్ నేచర్ ఉంది, వాళ్ళకి హెల్ప్ కావాలి, నేను ఎదగాలి అని ఒక ఆలోచన ఉంది. సో హెల్ప్ దొరుకుతుంది. హెల్ప్ దొరికినప్పుడు మనం పాజిటివ్గా మాట్లాడతాం. హెల్ప్ చేయనప్పుడో ఎవరో అడ్డుకున్నప్పుడో మనం ఏమనుకుంటాం, వాళ్ళు నన్ను అడ్డుకోగలరు, అడ్డుకుంటున్నారు అని రిపీటెడ్గా నెగటివ్ థాట్కి మనం ఎనర్జీ ఇస్తూ ఉంటాం.
యాక్చువల్ నా క్వశ్చన్ అదే సార్. సో ఇప్పుడు నేను సపోర్ట్ చేయగలిగేది, నేను వాళ్ళని ఇప్పుడు నేను వాళ్ళు ఎదగడానికి సపోర్ట్ చేయగలిగే శక్తి నాకున్నప్పుడు వాళ్ళు ఎదగకుండా ఉండడానికి వాళ్ళని తొక్కడానికి అంత ఎనర్జీ ఉంటుంది కదా సార్ నాకు. నేను వాళ్ళని ఆపగలను కదా నేను అనుకుంటే.
ఈ యొక్క ప్రదేశంలో ఒక 5 మంది 10 మంది మధ్యలో ఆపగలుగుతారు. ప్రపంచమంతా మొత్తం మీదేనా? ప్రపంచాన్ని మొత్తం శాసించగలుగుతారా? ప్రపంచంలో అవకాశాలే లేవా మీరు లేకపోతే? సో మీరు తొక్కేసి ఇక్కడ తొక్కేస్తే ఇంకొక చోట ఎక్కడ అవకాశమే రాదా? అలా అనుకున్న వాళ్ళు అనుకుంటే అలా నిజంగా అదే జరుగుతుంది. మీరు తొక్కేయగలుగుతారు, మీకు వాళ్ళ ఎనర్జీ యాడ్ చేసి.
ఓకే
సో మీరు ఇక్కడ తొక్కేస్తే ఇంకా ఇంకో చోట ఉంటుంది కదా అవకాశం. మీ ప్రపంచంలో అవకాశాలకు కొదవలేదు. ఒక ఊరిలో అవకాశం లేకపోతే ఇంకొక ఊరిలో అవకాశం ఉంటుంది. ఒక దేశంలో అవకాశం లేకపోతే ఇంకొక దేశంలో ఉంటుంది. ఒక గ్రూప్లో అవకాశం లేకపోతే ఇంకొక గ్రూప్లో అవకాశం ఉంటుంది. 99 ఆ ప్రాంతంలో నేను మహబూబ్నగర్లో వర్క్ చేసేటప్పుడు అక్కడ ఉన్న పెద్దలకు నేను నచ్చలేదు. మొదటి నుంచి ఉన్న నా విధానం నాకు వాళ్ళకి నచ్చకపోయి ఉండొచ్చు, అదేం తప్పు కాదు. సో నాకు అవకాశం ఇవ్వడానికి వాళ్ళు రెడీగా లేరు ధ్యానం చెప్పడానికి.
Okay, no problem. ఒక్క మహబూబ్నగర్ ఒక్కటేనా? సారు నన్ను మహబూబ్నగర్ పొమ్మన్నారు. అమెరికాకి వెళ్తానంటే లేదు మహబూబ్నగర్ పొమ్మన్నారు. అమెరికాని వదిలేసుకొని నేను మహబూబ్నగర్కి వెళ్తే అక్కడేమో అవకాశాలు లేవు పరిస్థితి. నేను నాది, మేము పెద్దలము, నేను చెప్పింది వేదం అనే విధంగా ఉంది. మంచిది. కొద్ది రోజులు ఇబ్బంది పడ్డా, కొద్ది రోజులు ఆలోచించా, నేనేమో మంచి కోసం అన్నీ వదులుకొని ఇక్కడికి వస్తే ఇలా జరుగుతుంది ఏంటి అని. ఓకే, మహబూబ్నగర్ అంటే ఒక్క మహబూబ్నగర్లో ఆ చిన్న వీధి, ఆ చిన్న ధ్యాన కేంద్రం ఒకటేనా? ఆ ఒక్కటేనా? ఇంత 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 ఇరుమంటు ధ్యాన కేంద్రం కూడా లేదు అది. మహబూబ్నగర్ అంటే కొన్ని లక్షల మంది ఉన్నారు, ఎన్నో వందల వీధులు ఉన్నాయి, 1500 గ్రామాలు ఉన్నాయి, 64 మండలాలు ఉన్నాయి. బయటకు వచ్చి మొదలుపెట్టా, కొన్ని వందల గ్రామాలు, వేల గ్రామాలు తిరిగాను. ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళాను, గల్లీకి వెళ్ళాను. నేను వెళ్ళని స్టేట్ అంటూ ఏమీ లేదు ఇండియాలో. ఇప్పుడు వేరే కంట్రీస్ కూడా తిరుగుతున్నాను. అయ్యో నాకు వీళ్ళు అవకాశం ఇవ్వడం లేదే, వీళ్ళు అడ్డుకుంటున్నారే, నన్ను ఎలా అడ్డుకుంటారు వీళ్ళు, నేను చేసేది మంచే కదా, నేను మంచివాడిని కదా, వాళ్ళు అడ్డుకుంటున్నారు అడ్డుకుంటున్నారు అని అక్కడే ఆగిపోతే నేను అక్కడే ఉండిపోయి ఉండేవాడిని. ఒక బానిసగా, నాకు నేను బానిసగా, వాళ్ళకి బానిసగా కాదు, నాకు నేను బానిసగా, నా మనస్తత్వానికి నేను బానిసగా ఉండిపోయేవాడిని. ఈ ప్రపంచంలో అవకాశాలకు కొదవలేదు. ఇది నేను ప్రాక్టికల్గా చూసిందే. అలాగే మహారాష్ట్రకి వెళ్ళాను. మహారాష్ట్రలో మీరు వేరే రాష్ట్రం వాళ్ళు, ఇక్కడ వేరే జిల్లా వాళ్ళు అన్నారు. వాళ్ళు ఎవరైనా వేరే రాష్ట్రం వాళ్ళు, మీరు మీకు మరాఠీ రాదు, మీకు హిందీ రాదు, మీరు కాదు మేమే చెప్పాలి అన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అక్కడ కూడా సరే నాకు ఇంగ్లీష్ వచ్చు, నాకు మరాఠీ రాకపోవచ్చు, నాకు హిందీ రాకపోవచ్చు, నాకు ఇంగ్లీష్ వచ్చు. సో ఇంగ్లీష్ ద్వారా నాకు నేను ప్రయత్నాలు మొదలుపెట్టాను. అదేవిధంగా ఎలాగైతే మహబూబ్నగర్లో ఏ పని అయితే చేయగలిగానో మహబూబ్నగర్ జిల్లా అంతా తిరిగి అక్కడ కూడా అన్ని రాష్ట్రాలు తిరగలిగాను. మహారాష్ట్ర నుంచి ఎన్నో వేరే వేరే రాష్ట్రాలు కూడా వెళ్ళగలిగాను. సో అవకాశాలు ఒకరు ఇస్తే పోయేవి కాదు, తగ్గేవి కాదు, పెరిగేవి కాదు. మనలో మనస్సు ఉంటే మార్గం ఏదో ఒక రకంగా ప్రకృతి చూపిస్తుంది. మన మనసు ఎప్పుడైతే క్లోజ్ అయిపోతుందో, మన మైండ్ భయంతోనో టెన్షన్తోనో అవతలవాడు ఏదో చేస్తాడని అనుకోవడం వల్ల మైండ్ క్లోజ్ అయిపోతే మార్గాలన్నీ క్లోజ్ అయిపోతాయి. సో మార్గాలు అవతలవాడు క్లోజ్ చేయడం అనేది ఎంత నిజమో, సత్యం ఏంటంటే మన మార్గాలు మనమే క్లోజ్ చేసుకుంటాం. మన మార్గాలు మనం క్లోజ్ చేయకుండా ఉండాలంటే అవతలవాడు ఏమి చేసినా మన దారి మనం ఏదో ఒకటి ఎత్తుక్కుంటూ ఉండాలి. ఫోకస్డ్గా, ధైర్యంతో, కాన్ఫిడెంట్గా ఎత్తుక్కుంటూ ఉండాలి. ఎత్తుకుంటే ఖచ్చితంగా దొరుకుతాయి. అయితే అలాగే అవతలవాడు ఎలాగైతే మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేశాడు, దాన్ని అజ్ఞానం అని అంటున్నాం మనం. అలాగే మనం కూడా ఇంకొకరికి అలా చేయకూడదు. మన మీద ఏదైనా ప్రయత్నం చేస్తే, ఎవరైనా ఇబ్బందికరమైన ప్రయత్నం చేస్తే మనమే ఏడుస్తాం. అలాగే మనం ఇంకొకరికి చేయకూడదు కదా. అది అజ్ఞానం అయితే ఇది కూడా అజ్ఞానమే. మనం ఇంకొకరి పురోగతిని చూసి బాధపడడం అజ్ఞానం. ఇంకొకరి పురోగతిని ఆపాలని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో కామెంట్లు చేయడమో, విమర్శించడమో, దీన్ని అసూయ అంటారు. ఒకరు డెవలప్ అవుతుంటారు, తెలుసు తెలియక ఇంకోడు ఏం చేస్తాడంటే వాడు ఇలాగ డెవలప్ కాలేక, వాడు ఇలాగ కష్టపడలేక ఏం చేస్తాడంటే వాడిలోని అవతల వాడిలో ఉన్న లోపాలు తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంటారు. అవతల వాడి డెవలప్మెంట్ గురించి మాట్లాడరు, అవతల వాడి యొక్క లోపాల గురించి. అంతకుముందు ఎప్పుడో ఎల్కేజీలో ఉన్నప్పుడు ఏదో తప్పు చేసింటారు, ఆ ఎల్కేజీలో ఉన్నప్పుడు తప్పు చేసిన దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు మాట్లాడుతుంటాడు. నీకు తెలుసా వాడు అప్పుడే అన్ని తప్పులు చేశారు. ఇప్పుడు డెవలప్ కానివ్వు, అవతలోడు యొక్క విజయాన్ని మనం ఆనందంగా స్వీకరించాలి. అవతలోడు డెవలప్మెంట్ని ఆనందంగా మనం స్వీకరించడం నేర్చుకుంటే మనకు కూడా డెవలప్మెంట్ ఉంటుంది. మనలో రాంగ్ వైబ్రేషన్స్ పెట్టుకొని, రాంగ్ థాట్స్ పెట్టుకొని మన డెవలప్మెంట్ మనం ఎలా కోరుకోగలుగుతాం? ఇతరుల మన డెవలప్మెంట్ ఆపుతున్నారనేది కూడా రాంగ్ వైబ్రేషనే. అలాగే ఇతరుల డెవలప్మెంట్ని మనం అడ్డుకోవాలనేది కూడా రాంగ్ వైబ్రేషనే. ఈ రెండు రకాల రాంగ్ వైబ్రేషన్స్ మనల్ని డిస్టర్బ్ చేస్తాయి, మన డెవలప్మెంట్ని ఆపేస్తాయి, మన డెవలప్మెంట్ యొక్క స్పీడ్ని ఆపేస్తాయి. రెండు అజ్ఞానాలే. ఇతరులు ఆపగలుగుతారనేది అజ్ఞానమే, ఇతరులను మనం ఆపాలి అనుకోవడమే అజ్ఞానమే. ఈ రెండు అజ్ఞానాలు మనం పక్కన పెట్టగలిగితే మన సహజ సిద్ధంగా ఒక చెట్టు ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఒక మొక్క విత్తనం ఎన్ని తుఫాన్లు వచ్చినా పెరుగుతూనే ఉంటుంది. దాని వేలో దాన్ని పెరుగుతూ ఉంటుంది, ఎన్ని పరిస్థితులు వచ్చినా పెరుగుతూనే ఉంటుంది. అలా మనం పెరుగుతూ ఉండొచ్చు, డెవలప్ అవుతూ ఉండొచ్చు. బట్ దాన్ని మనం నిర్ణయించుకోవాలి. ఈ అనవసరమైన వాటి మీద ఫోకస్ పెట్టకూడదు, ఎనర్జీ ఇవ్వకూడదు.
ఎవరైతే డిస్టర్బ్ చేయాలనుకుంటారో నిజంగా వాళ్ళకి అజ్ఞానం, అసూయ, ద్వేషాలు ఉన్నాయి కాబట్టి మనల్ని డిస్టర్బ్ చేయాలని చూస్తారు. ఇప్పుడు మన పాయింట్కి వద్దాం సార్. మన పని మనం చేసుకుంటూ వెళ్ళినప్పటికీ వాళ్ళ అసూయ ద్వేషాలకి మనం ఎక్కడో చోట ఇన్ఫ్లుయెన్స్ అవుతాం. ఎందుకంటే కీప్ ఆన్ వాళ్ళు మనల్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నప్పుడు ఎక్కడో మన ఫోకస్ మిస్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు అలాంటి వాళ్ళతో మనం ఎలా ఉండాలి?
Avoid, go away from them. దూరంగా వెళ్ళాను. నేను చెప్పాను ఇందాక, మహబూబ్నగర్ టౌన్ నుంచి దూరంగా వెళ్ళాను నేను. మహబూబ్నగర్ టౌన్లో నాకు సమస్య ఉండింది. ఆ టౌన్ నుంచి చుట్టుముట్టు విలేజ్లన్నీ తిరగడం మొదలుపెట్టి, టౌన్ కూడా మొత్తం వాళ్ళది కాదు కదా, ఏం అలెగ్జాండర్ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు అడ్డుకుంటున్నది. ఒక చిన్న ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి, రైట్? అదే ఊర్లో ఉదాహరణకి హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాద్లో ఎన్ని ఏరియాస్ ఉంటాయి, ఎన్ని ఈవెంట్స్ ఉంటాయి. ఉదాహరణకు మీరు యాంకర్, యాజ్ అన్ యాంకర్ తీసుకుంటే ఎన్ని లక్షల ఈవెంట్లు జరుగుతాయి హైదరాబాద్లో. అన్ని లక్షల ఈవెంట్లను కంట్రోల్ చేసేయడానికి సీఎం కాదు, పిఎం కాదు మనల్ని అవాయిడ్ చేసి. సీఎంకు పిఎంకు మనల్ని కంట్రోల్ చేసేంత టైం ఉండదు. వాళ్ళ లెవెల్ వేరు, వాళ్ళ స్ట్రాటజీస్ వేరు, వాళ్ళ అవసరాలు వేరు. ఒక సీఎంకో పిఎంకో మనలాంటి వాళ్ళని కంట్రోల్ చేసి మనలాంటి వాళ్ళ డెవలప్మెంట్ ఆపేంత టైం ఉండదు. ఒక మామూలు మనిషి ఇంకొక మామూలు మనిషిని కంట్రోల్ చేయడానికి ట్రై చేసినప్పుడు మనం ఎందుకు భయపడాలి? భయపడి మనం అక్కడే ఎందుకు ఆగిపోవాలి? ఆ కాలనీలోనో, ఆ వీధిలోనో, ఆ ఏరియాలోనో, ఆ యొక్క గ్రూప్లోనో ఎందుకు ఆగిపోవాలి? వేరే గ్రూప్స్ లేవా? వేరే జనాలే లేరా? వేరే ప్రపంచమే లేదా? వేరే రాష్ట్రమే లేదా? ఎన్నో ఉన్నాయి, ఎత్తుక్కోవడమే. ఈ ఏరియాని తీసుకొని ఇంకొక ఏరియాకి వెళ్దాం. నిజంగా మనకు టాలెంట్ ఉంటే ఒకరోజు కాకపోతే రెండో రోజు, మూడో రోజు ఖచ్చితంగా మనకు దారి దొరుకుతుంది.
ఇక్కడి నుంచి ఇంకొక చోటుకి వెళ్తాం సార్, అక్కడ కూడా డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉంటారు సార్. అలా ఎన్ని చోట్లకని మనం మారుతూ ఉండాలి?
ఎస్, అదే అక్కడ కూడా డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉన్నారంటే ఇక్కడ డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉన్నారు అని ఒక వైబ్రేషన్ మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాం. అందుకే దాన్ని తీసేయండి అని. ఇంకొకరు మనల్ని మన యొక్క పురోగతిని ఆపగలుగుతారు అనే ఆలోచనతో ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తే అక్కడ కూడా ఆపే వాళ్ళు ఉంటారు. మనం అట్రాక్ట్ చేసుకుంటాం. That is called as law of attraction. మన లోపల ఎలాంటి వైబ్రేషన్స్ మనం క్యారీ చేసుకొని ఏ ఊరికి వెళ్ళినా అలాంటి వ్యక్తులను తెలియకుండానే ఇంకో రెండో రోజు తర్వాత అట్రాక్ట్ చేస్తాం. అందుకే ఆపగలరు అనుకోవడం అజ్ఞానము. అక్కడే వదిలేద్దాం, హ్యాపీగా వదిలేద్దాం.
వదిలేసి హ్యాపీగా ఇంకొక చోటుకి వెళ్ళేది హ్యాపీగా వెళ్ళాలి. ఏడ్చుకుంటూ అయ్యో నన్ను ఇక్కడ మోసం చేశారు కాబట్టి నేను ఇంకొక దారి ఎత్తుకుంటాను కాదు, ఎవరు నన్ను మోసం చేయలేరు, ఇంకొకరు నన్ను మోసం చేయగలుగుతారు అనుకోవడం, ఇంకొకరు అడ్డుకోగలుగుతారు అనుకోవడం అజ్ఞానం. ఆనందంగా ఇంకో చోటుకి వెళ్ళాలి. అందుకే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ఎప్పుడైనా సరే వెళితే ఆనందంగా వెళ్ళాలి, ఏడ్చుకుంటూ వెళ్ళాలి. కొంటకు 5 నిమిషాలు రెస్ట్ తీసుకొని, ఒక 10 నిమిషాలు ఆలోచించి మైండ్ అంతా ఫ్రీ చేసుకొని రిలాక్స్గా జీరో స్టేట్లో వెళ్ళాలి. ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి, ఒక సంస్థ నుంచి ఇంకొక సంస్థకి, ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి చాలామంది వెళ్ళి తిరిగి తిరిగి అదే బాధలు పడుతుంటారు. కారణం ఏంటంటే లోపల క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. ఒక 6 నెలల తర్వాత మళ్ళీ ఆ విత్తనం అక్కడ ఒక మళ్ళీ ముళ్ళ చెట్టుగా వస్తుంది. మన లోపల ఇంకొకరు మనల్ని ఏదో ఇబ్బంది పెట్టగలరు అనే ఒక విత్తనం అక్కడ ఉండిపోయింది. మంచి సీజన్ కోసం మళ్ళీ ఎదురు చూస్తుంది. ఒక 3 నెలలు 4 నెలల తర్వాత మళ్ళీ మంచి సీజన్ వస్తుంది. సీజన్ వస్తే మళ్ళీ మనకు సమస్యలు వస్తాయి. సమస్య తిరిగి రాకుండా ఉండాలంటే దీన్ని భస్మం చేయాలి, ఈ అజ్ఞానాన్ని తీసివేయాలి. అజ్ఞానాన్ని తీసివేయమని ఇక్కడ మన కొటేషన్ రాసింది.
సో ఎలాంటి వాళ్ళు మనల్ని డిస్టర్బ్ చేయడానికి వచ్చినా మనం ఫస్ట్ మన థాట్స్లో నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయలేరు అని స్ట్రాంగ్గా అనుకోవాలి. సో అప్పుడు ఎక్కడున్నా కూడా మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయలేరు. డిస్టర్బ్ చేసే పర్సన్స్ మధ్యలో ఉన్నా కూడా మనం వాళ్ళని టచ్ చేయలేరు.
ఈ డిస్టర్బ్ అనే పదం కూడా తీసేసి నాకు అందరూ సహాయం చేస్తారు అని పెట్టుకుందాం.
ఓకే, సూపర్. అవును సార్,
ఈ వర్డ్ కూడా రాంగే.
అవును.
సో మనము ఈ సరికాని పదాలు కూడా వాడకూడదు. డిస్టర్బ్ చేయలేరు అంటే డిస్టర్బ్ చేస్తారు, చేయలేరు అనే దాన్ని మనం రిపీట్ చేసుకుంటూ ఉన్నాం. డిస్టర్బ్ అనే పదాన్ని రిపీట్ చేస్తున్నాం, ఆ పదాన్ని కూడా తీసేద్దాం. ఏ ఊరికి వెళ్ళినా నాకు అందరూ సహాయం చేస్తారు, నాకు అందరూ సహాయం చేసే వాళ్ళే ఉన్నారు, ఎవరు డిస్టర్బ్ చేసేవాళ్ళు లేరు. ఈ ఊర్లో కూడా అందరూ నాకు ఎన్నో రకాలుగా సహాయం చేశారు అని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎంతమంది మీకు ఎన్ని రకాలుగా సహాయం చేసినారు. ఉదాహరణ హైదరాబాద్కి మీరు వచ్చారు యాంకర్గా, ఎంతమంది సహాయం చేసినారు అన్నీ గుర్తు చేసుకొని ఆ పాజిటివ్ వైబ్రేషన్స్తో ఇంకో చోటుకి వెళ్ళండి, అక్కడ కూడా హెల్ప్ చేసే వాళ్ళే దొరుకుతారు. ఇక్కడ నెగిటివ్ వైబ్రేషన్స్ తీసుకొని డిస్టర్బ్ చేయరు చేయరు అనుకుంటే ఆ డిస్టర్బ్డ్ మైండ్తో అవతల వెళ్ళకుండా ఇక్కడ ఎంతోమంది సహాయం చేశారు. మహబూబ్నగర్ జిల్లాలో నాకు ఎన్నో వేల మంది సహాయం చేశారు. వేల మంది, ఒక్కరో ఇద్దరు మాత్రమే నన్ను ఇబ్బంది పెట్టింది, కొన్ని వేల మంది సహాయం చేశారు. అలాగే పూనాకు, ఢిల్లీకి, ఇప్పుడు అమెరికాకి వెళ్తే ఎన్నో ఎన్నో వందల మంది సహాయం చేస్తున్నారు అమెరికాలో. మనం సహాయం చేస్తారు, సహాయం చేసే వాళ్ళు ఉంటారు అనే ఆలోచనతో వెళ్ళాలి. డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు అనే ఆలోచన కాదు, అది కూడా తీసేయాలి. సహాయం చేసే వాళ్ళు ఉంటారు, ఉన్నారు. అమెరికాలో సహాయం చేసే వాళ్ళు ఉన్నారు, ఢిల్లీలో సహాయం చేసే వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్లో సహాయం చేసే వాళ్ళు ఉన్నారు, ప్రతి చోట సహాయం చేసే వాళ్ళు ఉన్నారు అనే ఒక ఆలోచనతో వెళ్దాం. అంటే కొద్దిగా మనం ఈ మంత్రాలను మార్చుకోవాలి. తెలియకుండా మనం వాడే సరికాని పదాలనే ఒక మంత్రాలను తీసేసి సరైన పదాలతో మంత్రాలను మనం తయారు చేసుకోవాలి. మన మంత్రాన్ని మనం మంచి మంచి పదాలతో తయారు చేసుకోవాలి.
సో చాలా బాగుంది యాక్చువల్ ఆ వర్డే తీసేసి సో అందరు నాకు సహాయం చేస్తారు అనే ఒక వర్డ్ పెట్టుకుంటే నిజంగా దాన్ని మనం అట్రాక్ట్ చేస్తాం.
Yes yes
Law of attraction. Super sir, super. ఈ ప్రపంచంలో ఎవరికి ఎవరు 24 గంటలు అందుబాటులో ఉండలేరు. ఎవరిని వారు 24 గంటలు ఉద్ధరించుకునే ప్రయత్నంలో ఉంటే ప్రకృతి ఎవరో ఒకరి రూపంలో 24 గంటలు సహాయం చేస్తూనే ఉంటుంది. 24/7 కొంతమంది వాళ్ళ సెల్ఫ్ వదిలేసి, ఫర్ ఎగ్జాంపుల్ మన ఫాదరో మన మదరో కొంతవరకు కష్టపడతారు. వాళ్ళు కష్టపడుతూ 24 గంటలు మనతో ఉండడం మీన్స్ వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా పిల్లలు అనే ఒక కాన్సెప్ట్ మీద వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళ టైం పెడుతూ ఉంటారు. సో ఈ లెక్కను చూసుకుంటే పేరెంట్స్ మనకి 24 గంటలు టైం పెట్టినట్టే కదా సార్.
అందుకే ఇక్కడ మంచి పదం అడ, అందుబాటులో ఉండరు అని. 24 గంటలు మీరు మీ ఫాదర్కి are me father మీకు అందుబాటులో ఉన్నారా నిజంగా? That's all. మీరు మీకోసం పనిచేస్తుంటే మీ ఫాదర్ లేకపోయినా మీ ఫాదర్ లాంటి వ్యక్తి ఇంకొక వ్యక్తి మీకు వచ్చి సహాయం చేయొచ్చు. అది ప్రకృతి పంపిస్తుంది. ఫాదరే కావాలని నేర్చేవాడు ఆగిపోతాడు. ఫాదర్ గ్యారంటీ. ఉదాహరణకి మా ఫాదరు 10 years back night పడుకుంటాడు, పొద్దున్న లేవలేదు. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం, మా నాన్న అంటే నాకు చాలా ధైర్యం, చాలా ఇన్స్పిరేషన్. మరి ఇప్పుడు మా నాన్న లేరు, కానీ ఎంతోమంది నాన్న లాంటి వాళ్ళు నాకు సహాయం చేస్తున్నారు. నేచర్ ఏం చేస్తుందంటే మనం సరైన దారిలో ఉంటే, మనల్ని మనకు మనం హెల్ప్ చేసుకునే ఒక మంచి సరైన ఆలోచనలతో ఉంటే ఇంకొక రూపంలో, అన్న కాకపోతే నాన్న, నాన్న కాకపోతే తమ్ముడు, తమ్ముడు కాకపోతే ఏదో ఒక రూపంలో మనకు కావాల్సిన సహాయాన్ని మాత్రం 24 గంటలు అందిస్తూనే ఉంటుంది. ఒకే వ్యక్తి కావాలి, అదే వ్యక్తి 24 గంటలు ఉండాలి అన్నది అసాధ్యమైన పని. ఒక పుస్తకం రూపంలో హెల్ప్ చేయొచ్చు. మా నాన్న అప్పుడు నాకు గైడ్ చేసేవాడు, నాకు 24 గంటలు గైడ్ చేసేవాడు. ఇప్పుడు మా నాన్న లేరు, కానీ పుస్తకం ఉంది. పత్రిసార్ ఇప్పుడు లేరు, థర్డ్ I ఉన్న వాళ్ళు లేకుంటే ఇంకొకరు మేబీ సార్తో కాంటాక్ట్లో ఉండొచ్చు. కానీ మనం మామూలు మనుషులు. కానీ మనం ఎలా ఇప్పుడు సార్ లేకపోతే ఎలా చేస్తున్నాం? సార్ చెప్పిన జ్ఞానం ఇక్కడ ఉంది, సార్ ఇచ్చిన పుస్తకాలు మనకున్నాయి, సార్ ఇచ్చిన వీడియోస్ ఉన్నాయి, ఆడియోస్ ఉన్నాయి, అన్న కదా.
సో ఆ లెక్కన సార్ మన కోసం ఉన్నారు, 24 గంటలు ఉన్నట్టేనా?
ఉన్నారు, ఇంకొక రూపంలో ఉన్నారు. భౌతిక రూపంలో అందుబాటులో లేరు, కానీ వేరే రూపంలో ఉన్నారు, ఇంకొక రూపంలో ఉన్నారు. అంతకుముందు కూడా 24 గంటలు అందరితో ఉండగలిగేవారా సారు? కుదరలేదు. నేను అంతకుముందు 95 to 99 రోజు ఇలా సార్ని కలిశాను. ఇప్పుడు మీతో ఎపిసోడ్లు చేస్తున్నట్టు రోజు ఆయనతో ఎపిసోడ్లు అయ్యాయి మాకు. రోజు సాయంత్రం 6 గంటలకు వెళ్ళాలి, 6 నుంచి సాయంత్రం 6 నుంచి 8, 9 గంటల వరకు ఆయనతో పాటు కూర్చున్నారు. ఒక్కొక్కసారి 12 గంటల వరకు రాత్రంతా కూర్చున్న రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు 5-6 ఏళ్ళు అలా ఉన్నా నేను సార్తో. ఆ తర్వాత వారానికి ఒక్కసారి అయింది, ఆ తర్వాత నెలకు ఒకసారి అయిపోయింది, ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి అయిపోయింది.
ఆయన బిజీ అయిపోయారు,
ఆయన బిజీ అవుతూ మమ్మల్ని కూడా బిజీ అవుతూ చేశారు.
చేశారు. యా.
మీరు నువ్వు ఆ ఊరికి వెళ్ళు, నువ్వు ఈ ఊరికి వెళ్ళు, నువ్వు ఈ రాష్ట్రానికి వెళ్ళు, ఈ దేశానికి వెళ్ళు, ఇలా ఎన్నో అయ్యాయి.
ఇలా మరి సారు అప్పుడు అందుబాటులో ఉన్నారు కదా, ఇప్పుడు అందుబాటులో ఉండాలని నేను ఏడిస్తే కుదురుతుందా? అప్పుడు రోజు కలిసారు సారు, ఇప్పుడు ఎందుకు కలవట్లేదు? నేనేమైనా తక్కువనా? నేనేమన్నా తప్పు చేశానా? ఆయన పనులు ఆయనకు చాలా ఉన్నాయి, అలాగే మన పనులు కూడా మనకు చాలా ఉన్నాయి. మన కోసం ఆయన చేయాల్సిన పనులు ఆయన ఆపడానికి లేదు. ఒక వ్యక్తికి అంకితం కావడం కోసం ఇంకొక వ్యక్తి రాలేదు ఈ ప్రపంచంలో. ఒక రోజు అంకితం అయ్యాడని రోజు అంకితం కావాలంటే కుదరదు. ఒక రోజు అంకితం అయ్యి ఉండొచ్చు కాక, ఆ రోజు సమయము సందర్భం కలిసి వచ్చింది. ఈరోజు మనం ఇక్కడ ఎపిసోడ్ చేస్తున్నాం, రోజు వచ్చి ఇక్కడ షూటింగ్ చేయలేము కదా, కుదరదు రోజు అంటే. ఇక్కడ రోజు ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇక్కడ మన ప్రోగ్రామే కాకుండా 24 అవర్స్ ఇక్కడ ప్రోగ్రామ్స్ ఏదో ఒకటి నడుస్తూనే ఉంటాయి. రోజు ఈ యొక్క రూమ్ నాకే డెడికేట్ చేయాలి, నేనే ఇక్కడ అన్నీ చేస్తూనే ఉండాలి, ఎప్పుడు నేనే, ఎప్పుడు నాకే సొంతం, ఇది రాంగ్ కాన్సెప్ట్. 24/7 ఏ వ్యక్తి ఇంకొక వ్యక్తికి అందుబాటులో ఉండడం అనేది కుదరదు. ఈవెన్ సొంతం భర్త కూడా ఉండలేడు, భార్య ఉండలేడు, అన్న ఉండలేడు, నాన్న ఉండలేడు, కుదరదు. కానీ మనము మన కోసం మనం 24 గంటలు వర్క్ చేస్తూ ఉంటే ఇంకొక రూపంలో, అది తమ్ముడు రూపంలోనా, ఫ్రెండ్ రూపంలోనా, బాస్ రూపంలోనా, ఏదో ఒక రూపంలో, ఒక జంతువు రూపంలోనా, ఒక పుస్తకం రూపంలోనా, ఒక ఆడియో రూపంలోనా, ఒక వీడియో రూపంలోనా మనకి నేచర్ మనకు కావాల్సిన సహాయాన్ని అందిస్తూనే ఉంటుంది. మనకు కావాల్సింది ఏంటంటే సహాయం, సహకారం, దారి కావాలి, ఏదో ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ మిస్ కాదు. మనకు చివరికి కావాల్సిన అవతల వ్యక్తి సపోర్ట్ కోసమే, అడిక్ట్ కావడానికి కాదు. అడిక్ట్ అయితే మాత్రం ఇవ్వదు. అడిక్షన్కి ఇక్కడ వాల్యూ లేదు. స్పిరిచువాలిటీలో బంధము అనేదానికి వాల్యూ లేదు, సహాయం అనేదానికి వాల్యూ ఉంది. సహాయక సహకారాలు ఎప్పుడు అందుతూ ఉంటాయి. కానీ నాకు బంధం కావాలి, 24 గంటలు అతుక్కొని ఒక వ్యక్తితో ఉండాలంటే ఆ బ్రేక్ చేస్తాయి. ఎందుకంటే నువ్వు నేర్చుకోవాలి. నేచర్ ఏం చేస్తా అంటే కావాల్సి బ్రేక్ చేస్తాయి. మనకు నాన్న శాశ్వతం అనుకుంటే నాన్నని బ్రేక్ చేస్తాను, నాన్న సడన్గా వేరే ఊరికి తీసుకెళ్ళిపోతా, ఆరు వేరే లోకానికి తీసుకెళ్ళిపోతారు. అప్పుడు నాన్న అనే బంధం మనం తప్పనిసరిగా బ్రేక్ చేసుకొని మనం నేర్చుకోవాల్సి వస్తుంది. అంతవరకు ఎందుకు నేను నాన్న అనే బంధాన్ని బ్రేక్ చేసుకోవాల్సి వచ్చింది. నాన్న ఉన్నా నాన్న లేకపోయినా నేను ఎలా ఉండాలో అలాగే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ఒకరోజు. So addiction is wrong always. బంధము రాంగు. కలిసి ప్రయాణం చేస్తాం, కలిసి ప్రయాణం చేయొచ్చు, ఆనందంగా ప్రయాణం చేయొచ్చు. కానీ బంధానికి అడిక్ట్ అయిపోతే ఎప్పుడైతే మనం అడిక్ట్ అవుతామో ఏదో ఒక రూపంలో మనకు కట్ చేస్తుంది నేచర్. ఎందుకంటే నువ్వు ఆ లెవెల్ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. ఏ వ్యక్తి శాశ్వతం కాదు, ఎవరు శాశ్వతం కాదు, ఏ బంధము శాశ్వతం కాదు, ఇవన్నీ మనకు తెలుసు. కానీ కలిసి ఉన్న రోజులు ఆనందంగా ఉంటాం. ఒక గంట కలిసి ఉన్నాం ఆనందంగా ఉంటాం, ఒక గంట ప్రయాణం చేసాం ఆనందంగా ఉంటాం. అందుకని ఈ గంట ఉన్నాను కాబట్టి ఈ గంటలాగా ఎప్పటికీ ఉండాలి అని కోరుకోవడం అడిక్షన్, అది బంధము.
బంధాలను వదిలేయాలి అనేది ఎప్పటి నుంచో యుగ యుగాలుగా మనకు గురువులు చెప్తున్నారు. బంధాలను వదిలేయాలి, బాధ్యతల్లో ఉండాలి, బంధాలు వదిలేయాలి. లోపల ఎవరి పట్ల ఏ అడిక్షన్ ఉండకూడదు. All addictions are wrong. ఆ అడిక్షన్ నుంచి మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి మనకు కావాల్సిన బ్రేకప్స్ జరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్షిప్ బ్రేకప్ అవుతూ ఉంటుంది. ఇంకేదో మనిషి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాడు, ఈ లోకంలో ఇంకో లోకంకి వెళ్తూ ఉంటాడు, ఈ ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్తూ ఉంటాడు, ఆరు ఏదో గొడవలు వస్తాయి. ఎందుకంటే మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, అక్కడే ఉండడానికి లేదు. మనం ఒక చోట ఆగిపోతూ ఉంటాం. ఆగిపోకుండా ఉండడానికి రకరకాల పరిస్థితులు మనకు వస్తూ ఉంటాయి.
ఒక వర్డ్ చాలా రియలైజ్ అయ్యాం సార్ ఇప్పుడు మీరు చెప్పిన మాటల్లో ఒక మాట, ఆ పర్సన్ లేకుండా ఉండలేము అన్నప్పుడు డెఫినెట్గా నేచరే కట్ చేస్తుంది. ఒక ఎడిక్షన్ ఏదైతే ఉందో జీవితంలో, ఆ ఎడిక్షన్ మన ఎదుగుదలకు అడ్డయితే ఆటోమేటిక్గా నేచర్ కట్ చేస్తుంది. నాకు ఇంకొక డౌటు, పిల్లల మీద అతి ప్రేమ, వాళ్ళు లేకుండా ఉండలేకపోవటం, ఇది సహజంగా జరిగేది సార్. ఇప్పుడు ఒక హస్బెండో లేదు అంటే ఒక ఫ్రెండో ఒక లవరో మనం అనుకున్నట్టు ఇవన్నీ కూడా ఒక తెలియని మాయ అనుకుంటాం. బట్ పిల్లల పట్ల అట్లా కాదు కదా సార్. అంటే అది కూడా బంధమేనా, అది కూడా ప్రమాదమేనా, దాన్ని కూడా కట్ చేస్తుందా నేచరు?
కట్ చేయాల్సి వస్తుంది, కోడల రూపంలో వస్తుంది కదా. కొడుకు అమ్మకు కొడుకుకి చాలా ఇష్టం ఉంటుంది. అమ్మ ఏం చేస్తుంది, పెళ్ళి చేస్తుంది. ఆ తర్వాత అమ్మ ఏడుస్తూ ఉంటుంది, నాకంటే కోడలు క్లోజ్ అయిపోయారు, నాకంటే ముందొచ్చిన కొమ్ములు ఏదో ఉంటారు కదా సామెత, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు ఎక్కువైపోయా అని ఏడుస్తూ ఉంటుంది అమ్మ. వదలాలి, ఏదో ఒక రోజు వదలాల్సి వస్తుంది. కొడుకు కూడా వదలాలి, వదలకపోతే కొడుకే రివర్స్ అవుతాడు. మన అనుకున్న కొడుకు కూడా ఏదో ఒక రోజు రివర్స్ అవుతాడు. మనం పువ్వులు పెట్టి పెంచింటాం, నా కొడుకు నా కొడుకు అని పరిగెత్తి పరిగెత్తి ఏదో ఒక రోజు వస్తుంది. మనం ఎక్కువ చేసామనుకోండి, ఏం నేను పని పాటలేదా, నీ చుట్టూ తిరగాల అని వాడే అంటాడు. వదలాలి. ఎవరి జీవితం వారిది. మనము పక్షులను జంతువులను చూడట్లేదా? వాళ్ళు ప్రాణం ఇచ్చి పెంచుతాయి పక్షులు, ప్రాణం ఇచ్చి కాపాడతాయి. కానీ అవి ఎగిరే వయసు వచ్చేసరికి వదిలేస్తాయి, వెళ్ళిపో ఉంటాయి. అంతకుముందు ఎంతగా ప్రాణప్రదంగా ప్రేమించాయో, ప్రాణప్రదంగా సెక్యూర్డ్గా చూసుకున్నాయో అవే పక్షులే, అవే తల్లి పక్షి, అదే తల్లి జంతువు ఏం చేస్తుంది, ఆ తర్వాత వదిలేస్తుంది. దాని ముఖం కూడా చూడదు. నా పిల్ల పక్షి, పిల్ల కుక్క, పిల్ల ఆవు అలాంటి కాన్సెప్ట్లు ఉండవు. అంతకుముందు చాలా జాగ్రత్తగా చూసుకునేది, ప్రాణంగా చూసుకుని ఉంటుంది. దేనికైనా పులి వస్తే కూడా ఎదురుగాడి పోరాడుతుంది ఒక ఆవు, పాము వస్తే ఒక పక్షి పోరాడుతుంది పిల్లల కోసం.
అవును.
తాను చచ్చిపోతానని తెలుసు, అయినా పోరాడుతుంది. వాటికంటే ఎక్కువైతే మనం పోరాడట్లేదు కదా. సో మరి ఎందుకు మన బంధాలు? సో బంధము లేదు, బాధ్యత ఉంది. అవి బాధ్యతలో ఉన్నాయి, మనం బంధంలో ఉన్నాం. అది తేడా. అందుకే అవి హాయిగా ఎగురుతూ ఉన్నాయి, మనం ఏడుస్తూ ఉంటాం. జంతువుల నుంచి నేర్చుకోవాలి, పక్షుల నుంచి నేర్చుకోవాలి.
యోగుల నుంచి నేర్చుకోవాలి
డైజెస్ట్ చేసుకోలేని విషయాలే మీరు చెప్తున్నవి. బట్ అవి సత్యాలు.
తప్పనిసరి.
హ్మ్.
డైజెస్ట్ చేసుకోకపోతే దుఃఖము తప్పదు. దుఃఖానికి కారణం కోరిక. బుద్ధుడు చెప్పాడు, నా కొడుకు నాతోనే ఉండాలి కోరిక, నా భర్త నాతోనే ఉండాలి కోరిక.
హ్మ్. హ్మ్.
అది ఏ కోరిక అయినా సరే కోరికనే. కోరిక శృతి మించితే దుఃఖము తప్పదు. దుఃఖం ఉండకుండా ఉండాలి, మనం సోల్ లెవెల్లో డెవలప్ కావాలంటే కోరికలను వదిలేయాలి. ఏది తప్పనిసరి కాకూడదు, పక్కన పెట్టాలి. తీరినప్పుడు తీర్చుకుందాం. వచ్చాడు కొడుకు, ఉన్నాడు మంచిది, లేడు పక్క వెళ్ళాడు ఇంకా మంచిది. 24/7 కోరికలు ఉండకూడదు. సహజ సిద్ధంగా ప్రకృతి మనకు గిఫ్ట్ లాగా ఇస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇచ్చినప్పుడు తీసుకోవాలి. కోరికల వెంట పరిగెత్తిన ప్రతి ఒక్కడు దుఃఖంలోనే ఉంటాడు. పరిగెత్తేవాడు ఎవ్వడు కూడా ఆనందంగా ఉంటాడు, దుఃఖంలో ఉంటాడు.
మీ మాటలు వింటున్నప్పుడు లోపల కొంచెం మనసు చివుక్కుమంటది సార్. టు బి ఫ్రాంక్. అంటే ఇప్పుడు నా కొడుకంటే నాకు పిచ్చి. వాడు వాళ్ళ నాన్న మీద ప్రేమ చూపించినా నేను పొసెసివ్ ఫీల్ అవుతా. అరే ఏంట్రా నాకంటే మీ నాన్న ఎక్కువ అనే ఫీలింగ్‌లో ఉంటా అనమాట. సో, ఇవి చాలా ఫన్నీగానే ఉంటాయి గానీ, ఒక్కొక్క సందర్భంలో నేను కొంచెం హర్ట్ అవుతూ ఉంటాను నాకు తెలియకుండానే. ఈ బంధాలు అనేసరికి ఏదైనా ఈజీగా తీసుకోవచ్చు గానీ, పిల్లల విషయంలో ఆ అటాచ్‌మెంట్ ఉండకూడదు అంటే అది కొంచెం కష్టమే. బట్ మనకి సత్యం తెలుసు కాబట్టి ఇది సత్యం, దీన్ని యాక్సెప్ట్ చేయాలి. మీరన్నట్టు కోడలొస్తది. ఇప్పుడు మా హస్బెండ్‌కి నేను వచ్చినా కదా! అట్లా తనకి వాడికి ఓ పెళ్ళాం వస్తది.
అంతే
ఇవన్నీ అంటే సత్యాలే. మనం యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఇది ట్రూత్ కాబట్టి జ్ఞానంతో యాక్సెప్ట్ చేస్తే హ్యాపీగా ఉంటాం. లేదు అంటే దుఃఖం వస్తది, బాధొస్తది.
అంతే కదా,
సో, మనం హ్యాపీగా ఉండాలా? బాధపడాలా? అన్నది ఇప్పుడు మనం డిసైడ్ చేసుకోవాలి.
అంతే. అందుకే బయట ఏవైనా ఉండొచ్చు, లోపల ఏవి ఉండకూడదు.
హ్మ్.
బయట అన్నీ ఉండాలి. బయట అన్నీ ఉండకపోతే మనం ఈ షడ్రుచులు అంటారు కదా, అది ఉండదు మనకి.
హ్మ్.
జీవితం సంపూర్తిగా ఎంజాయ్ చేయలేము.
హ్మ్.
బయట అన్నీ ఉండాలి, కానీ లోపల ఏది ఉండకూడదు. లోపల ఎప్పుడు శూన్యంగా ఉండాలి. లోపల భార్య లేదు, లోపల భర్త లేదు, లోపల అమ్మ లేదు, లోపల నాన్న లేడు, లోపల ఎవ్వరూ లేరు. లోపల ఎప్పుడు మనం శూన్యం మెయింటైన్ చేయాలి. అదే బుద్ధుడి మార్గం. ఎప్పుడు శూన్యం అనేవాళ్ళు ఆయన. శూన్య స్థితిలో ఉండాలి, ఎప్పుడు జీరో స్టేట్లో ఉండాలి. మనం ఎప్పుడు జీరో స్టేట్లో ఉంటే ఎప్పుడూ హాయిగా ఉంటాం. మనం హాయిగా ఉండడం కాదు, ఎదుటివాడిని కూడా హాయిగా ఉంచుతాం. లేదంటే మనం గెలుకుతాం, వాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
మన లోపల శూన్య స్థితి లేదు, మనం అవతల వాడికి ఏమి ఇస్తాం? మన లోపల డిస్టర్బెన్స్ ఉంటే అవతల వాడికి డిస్టర్బెన్స్ ఇస్తాం.
ఎగ్జాక్ట్‌లీ.
లోపల ఆనందం ఉంది, లోపల శూన్యం ఉంది, అవతలవాడికి మనం పంచేది కూడా ఆనందమే అవుతుంది. అందుకే అవతలవాడు నిజంగా మనం ప్రేమించాలంటే కూడా, అవతలవాడు నిజంగా బాధ్యత చూపించాలి అంటే కూడా మనం మన శూన్యస్థితి పట్ల మనం బాధ్యత వహించాలి మొదటగా. ఈ ప్రేమలు, అటాచ్మెంట్లు బయటికి చూడడానికి బాగా ఉంటాయి, కానీ అసలు సత్యము, అసలు నిజంగా వాళ్ళకి మనం ఎప్పుడు సహాయం చేయగలుగుతామంటే మన లోపల ఎంత శూన్యస్థితి ఉంటే, ఎంత సమస్థితి ఉంటే ఎంతగా మనం స్ట్రాంగ్గా అయితే అప్పుడు అవతల వాడికి నిజంగా మనం హెల్ప్ చేయగలుగుతాం. అదర్వైజ్ హెల్ప్ చేసాం అనుకుంటూ డిస్టర్బ్ చేస్తాం. అలాంటి డిస్టర్బెన్స్లో ఉండకుండా అవతల వాళ్ళు కానీ మనం కానీ ఉండాలంటే హాయిగా అన్నీ వదిలేయాలి. సర్వసంగ పరిత్యాగి, లోపల లోపల సన్యాసి, బయట సంసారి.
రైట్ సార్, చాలా చక్కగా చెప్పారు. Thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళ ఎపిసోడ్. మనకి అటాచ్మెంట్స్, రిలేషన్స్లో ఎట్లా ఉండాలి, ముఖ్యంగా అటాచ్మెంట్ ఆ టాపిక్ అన్నది నన్ను కూడా కదిలించింది గట్టిగానే. సో నాకు నేను తీసుకోవాల్సిన నాలెడ్జ్ అయితే నేను తీసేసుకున్నాను, ఇంకా మీ వంతే. ఇది ఇవాల్టి భిన్నంగా ఆలోచించు కార్యక్రమం. మరొక భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
So thank you very much PMC ప్రేక్షకులకు, సాధకులకు అందరికీ, PMC మేనేజ్మెంట్కి, గురువు గారికి.